మన చరిత్రలో ప్రతి నాగరికత, ప్రతి రాజ్యం, ప్రతి యుగం ఒకే అంశంపై ఆధారపడి నిలిచింది. అదే శక్తి, పవర్. ఆ శక్తిని చూపించేదే యుద్ధం మరియు యుద్ధాన్ని నిర్ణయించేదే ఆయుధం. కానీ ఒకప్పుడు ఈ ఆయుధాలు మనం ఇప్పటి వరకు ఊహించని శక్తితో నిండి ఉండేవి. అవి కేవలం ఇనుముతో చేసినవి మాత్రమే కాదు, మంత్రాలతో, తంత్రాలతో, తపస్సులతో, దివ్య శక్తులతో నిండిపోయి ఉండేవి. అవి ఆకాశం కదిలించే శబ్దం చేస్తూ, భూమి పగిలేలా, దహనమయ్యేలా అగ్ని కురిపిస్తూ దూసుకొచ్చేవి. వాటి ముందు ఏ రాజ్యం, ఏ వీరుడు, ఏ దేవుడు అయినా తల దించుకునేవారు. పురాణాలు చెప్పేదాని ప్రకారం చూస్తే ఒకే దెబ్బతో నగరాన్ని నేలమట్టం చేసిన ఆయుధాలు ఉన్నాయి. ఒకే మంత్రం ద్వారా సృష్టి స్తంభించిపోయేలా చేసిన ఆయుధాలు ఉన్నాయి. ఇవి కేవలం కథలు మాత్రమే కాదు, ఇవి మన పూర్వీకుల సైనిక జ్ఞానం, ఆధ్యాత్మిక శక్తి మరియు ప్రకృతితో ఉన్న అనుబంధం యొక్క సంకేతాలు. ఈరోజు వాటి గురించే మనం తెలుసుకోబోతున్నాం. మన చరిత్రలో ఉన్న 10 అత్యంత శక్తివంతమైన పవర్ఫుల్ ఆయుధాల గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకోబోతున్నాం. కానీ దానికంటే ముందు ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇంకెందుకు ఆలస్యం, let start our intro. Number 1, Brahmastram. ప్రాచీన భారతదేశంలో అత్యంత భయంకరమైన ఆయుధం Brahmastram. ఇది బ్రహ్మదేవుడి చేత సృష్టించబడిందని వేదాలు చెబుతున్నాయి. ఈ ఆయుధాన్ని కేవలం మహాయోగులు, ఋషులు లేదా దివ్య వీరులు మాత్రమే ఉపయోగించగలిగేవారు. కొన్ని కథల ప్రకారం ఇది ఒక్కసారి ప్రయోగిస్తే ఒక నగరం పూర్తిగా నశించిపోతుంది. భూమి, ఆకాశం, జలాలు అన్నీ వేడెక్కిపోతాయి. మహాభారతంలో అశ్వత్థామ, అర్జునుడు ఇద్దరూ ఈ ఆయుధాన్ని వినియోగించారు. అయితే దాని శక్తి ఎంతో ప్రమాదకరం అవడంతో చివరికి దేవతలే జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది ఆధునిక అణుబాంబుతో పోల్చి చూసినా కూడా ఎంతో శక్తివంతంగా ఉండేదని పురాణాలు చెబుతున్నాయి. నెంబర్ 2, Vajrayudham. ఇది దేవేంద్రుడి ప్రధాన ఆయుధం. ఋగ్వేదం ప్రకారం ఈ వజ్రం తవశత్రోహ సంయమం హంతి, అంటే శత్రువును వెంటనే నాశనం చేస్తుంది. దీనిని తయారు చేయడానికి దధీచి ఋషి తన ఎముకలను అర్పించాడని చెప్పబడి ఉంది. ఆ ఎముకలతో తయారైన వజ్రం దేవేంద్రుడికి అపారమైన శక్తిని ఇస్తుంది. ఈ Vajrayudham ఒక్కసారి ప్రయోగిస్తే చాలు, వానలు, మేఘాలు, గర్జనలు, ఉరుములు, మెరుపులు ఇలా ప్రకృతే కదిలిపోతుంది. ఇది దేవతల పక్షాన యుద్ధాలలో ప్రధాన భూమిక వహించింది. నెంబర్ 3, Pashupatastra.
ఈ Pashupatastra శివుడి యొక్క సృష్టి. ఇది ఆయుధాల రాజని కూడా చెప్పచ్చు. ఇది బ్రహ్మ, విష్ణువు, శివుడు త్రిమూర్తుల శక్తి కలిగిన అత్యంత ప్రాణాంతకరమైన దివ్యాస్త్రం. మహాభారతంలో అర్జునుడు మాత్రమే ఈ ఆయుధాన్ని శివుడి చేత నుంచి పొందాడు. ఇది శత్రువులను శరీరం మాత్రమే కాదు, ఆత్మస్థాయిలోనూ నాశనం చేస్తుంది. దాన్ని తప్పుగా ఉపయోగిస్తే సృష్టి సమతుల్యతనే కదిలిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీన్ని యుద్ధాల్లో అత్యంత చివరి పరిణామంగా మాత్రమే ఉపయోగించేవారు. నెంబర్ 4, Sudarshana Chakram. ఇది శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండే చక్రం. ఎంతో వేగంగా తిరుగుతూ గాలిని చీల్చేసేలా ప్రయాణిస్తుంది. దాని తునకలు ఒక్క క్షణంలో శత్రువుల తలలు వేరు చేస్తాయి. ఇది ఎంత వేగంగా ప్రయాణించినా దాని యజమాని చేతికి సురక్షితంగా వచ్చి చేరుతుంది. అంటే దీన్ని స్మార్ట్ వెపన్ అని కూడా చెప్పచ్చు. పురాణాల్లో సుదర్శన చక్రం వాడకమనేది చాలా కథల్లో కనిపిస్తుంది. శిశుపాల వధలో, జరాసంధ యుద్ధంలో, కృష్ణుడి యుద్ధాలు, ఇంకా మొదలైనవి ఇలా చాలానే ఉన్నాయి. ఇది కేవలం భౌతిక ఆయుధం మాత్రమే కాదు, దివ్యశక్తి ప్రతీక. నెంబర్ 5, Narayanastra. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క రహస్య ఆయుధం. మహాభారతంలో అశ్వత్థామ దీన్ని ఉపయోగించాడు. ఈ ఆయుధం ప్రయోగించినప్పుడు లక్షలాది బాణాలు, అగ్ని జ్వాలలు, ఉరుములు, మెరుపులు కురుస్తాయి. శత్రువు ఎంత బలవంతుడైనా గర్వంతో నిలబడితే వెంటనే దహనమవుతాడు. దీన్ని ఎదుర్కోవడానికి ఒక్కటే మార్గముంది. అదేంటంటే ఆయుధాలన్నీ విడిచి నమస్కారం పెట్టడం. అందుకే దీనిని దివ్యశాంతి శక్తి అని కూడా పిలుస్తారు. నెంబర్ 6, Varunastram. ఈ Varunastram వరుణదేవుడి యొక్క అస్త్రం. నీటి శక్తిని నియంత్రించగలదు. ఇది ప్రయోగిస్తే మహావర్షం, సముద్ర అలలు, వరదలు కలుగుతాయి. దీనిని వర్షాకాల యుద్ధాల్లో ఉపయోగించేవారు. ఇది మహాభారతంలో అర్జునుడు మరియు కర్ణుడు ఇద్దరూ వినియోగించారు. శత్రు సైన్యాన్ని నీటితో ముంచేసే శక్తి దీనికి ఉంది. ఇది ప్రకృతి యొక్క జలతత్వాన్ని నియంత్రించే ఒక అద్భుతమైన ఆయుధం. నెంబర్ 7, Agneyastram. అగ్నిదేవుని శక్తి నుండి పుట్టిన ఆయుధమే Agneyastram. ఈ అస్త్రం వాడిన చోట భూమి దగ్ధమవుతుంది. ఇది సూర్యుడి ఉష్ణం వంటి వేడిని విడుదల చేస్తుంది. యుద్ధంలో దీన్ని ప్రయోగిస్తే శత్రువులు, రథాలు, కోటలు అన్నీ బూడిదైపోతాయి. ఇది ఇప్పటి కాలంలో థర్మల్ మిసైల్ లేదా న్యాపం బాంబ్ లాగా ఉంటుందని చెప్పొచ్చు. లేదా అంతకంటే కొన్ని లక్షల రెట్లు పవర్ఫుల్ అయినా అవ్వచ్చు. దీన్ని ఉపయోగించగలిగేది కేవలం అగ్నిదేవుని అనుగ్రహం పొందిన వీరులు మాత్రమే అన్నమాట.
నెంబర్ 8, త్రిశూలం. మహాశివుడి ఆయుధమే త్రిశూలం. ఇది 3 ప్రాంగాల ఆయుధం. ఇది సృష్టి, స్థితి, లయం ఈ మూడిటి శక్తుల సంకేతం. ఒక్కసారి శివుడు ఈ శూలాన్ని వదిలితే దాన్ని ఆపడం అసాధ్యం. త్రిశూలం శత్రువు శరీరాన్ని మాత్రమే కాదు, అతని దుష్కర్మల్ని కూడా చెరిపేస్తుంది. ఇది శక్తి, సమతుల్యత, విధ్వంసం ఈ 3 అంశాల సమ్మేళనం. నెంబర్ 9, Shakti Ayudham. శక్తి అంటే శక్తివంతమైన బల్లం లేదా స్పియర్ అన్నమాట. ఇది దేవేంద్రుడు, కార్తికేయుడు, రాముడు అనేక మంది వీరుల చేత ఉపయోగించబడింది. ఇది దూరం నుండి ప్రయోగించి శత్రువులను ఛేదిస్తుంది. ఇది శక్తి దేవత యొక్క ప్రతీకగా పరిగణించబడుతుంది. మహాభారతంలో కర్ణుడు ఈ శక్తిని ఇంద్రుడి చేత అందుకున్నాడు. దాన్ని ఒక్కసారి వదిలితే తిరిగి రావడం అంటూ ఉండదు. కానీ దెబ్బ తగిలితే మాత్రం మరణం ఖాయం. నెంబర్ 10, Brahmasirastram. ఇది బ్రహ్మాస్త్రం కంటే 4 రెట్లు ఎక్కువ శక్తివంతమైన ఆయుధం. దీన్ని అర్జునుడు, అశ్వత్థామ వంటి మహావీరులు మాత్రమే ఉపయోగించారు. ఈ అస్త్రం యొక్క నశించని దివ్యశక్తి భూమిని దహనమయ్యే స్థాయికి తీసుకెళ్తుంది. పురాణాల ప్రకారం అశ్వత్థామ ఈ ఆయుధాన్ని పాండవులపై ప్రయోగించాడు. కానీ వ్యాస మహర్షి ఆపడంతో అది పూర్తిగా నాశనం కాలేదు. ఈ రోజు కూడా దాని శక్తి భూమిలో ఎక్కడో నిద్రిస్తుందని నమ్మకం ఉంది. ఈ ఆయుధాలు కేవలం యుద్ధ పరికరాలు మాత్రమే కాదు, మన పూర్వీకుల జ్ఞానం, ఆధ్యాత్మిక శక్తి, ప్రకృతితో వారి యొక్క బంధం చూపించే అద్భుతమైన సాక్ష్యం. నేటి సాంకేతికత ఎంత ఉన్నా ఈ దివ్యాస్త్రాల వెనక ఉన్న సూత్రాలు ఇంకా రహస్యంగానే ఉన్నాయి. ఎప్పుడు ఎవరు వీటిని మళ్ళీ మేల్కొల్పిస్తారో అది కాలమే చెప్పాలి. ఇంతకీ ఈ దివ్యాస్త్రాల్లో మీకు ఏది బాగా నచ్చిందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే ఇలాంటి ఆసక్తికరమైన పురాణాలు, చరిత్ర, రహస్యాల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి అద్భుతమైన టాపిక్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.